Bobbatlu అనేవి ఒక సాంప్రదాయక వంటకం. చాలా రాష్ట్రాల్లో దీన్ని ఫెస్టివల్స్కి ప్రసాదంగా తయారు చేస్తారు. ఎక్కువగా మనం బొబ్బట్లకి మైదా యూజ్ చేసి తయారు చేస్తాం. కానీ మైదా అంతా మంచిది కాదు. మైదా కానీ గోధుమ పిండి కానీ అవాయిడ్ చేయమని ఇప్పుడు అందరూ చెప్తున్నారు. అలాంటి బొబ్బట్లని నేను మైదా కాకుండా కొర్రల పిండి ఉపయోగించి, అంటే మిల్లెట్ ఫ్లోర్ ఉపయోగించి తయారు చేశాను. కొర్రల పిండిని ఉపయోగించి bobbatlu ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. ఒక కప్పు శనగపప్పుని తీసుకుని ఒక రెండుసార్లు బాగా వాష్ చేసుకున్నాక ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. నానిన శనగపప్పుని మనం బాగా ఉడకబెట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉడికాక ఒకటిన్నర కప్పుల బెల్లాన్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం కరిగి పాకంలాగా తయారవుతుంది. ఇలా పాకం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం యాలకుల పొడి, ఒక స్పూను నెయ్యి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు కొర్రల పిండిని తీసుకుని ఒక స్పూను నెయ్యి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని నెయ్యి మొత్తం పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక హాట్ వాటర్ని యూజ్ చేయాలి మనం పిండిని కలుపుకోవడానికి. మిల్లెట్ ఫ్లోర్ని ఎక్కువ కలపడానికి మనం హాట్ వాటర్ని యూజ్ చేస్తే మనకి చపాతీలు బాగా వస్తాయి. హాట్ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం సాఫ్ట్ డోని తయారు చేసుకోవాలి. పిండిని బాగా మెదాయించుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి, జారుగా ఉండకుండా చూసుకోవాలి. పిండి యాడ్ చేసుకునేటప్పుడు, కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి కలుపుకోవాలి. కొంచెం రఫ్గా అనిపిస్తే మనకు కొంచెం ఒక ఆయిల్ యాడ్ చేసుకుని కలుపుకోవడం వల్ల ఆ పిండి మన చేతులు అంటుకోకుండా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా కలుపుకున్న పిండికి ఆరిపోకుండా చూసుకోవాలి. మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పాలిథిన్ షీట్ మీద కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని దాని మీద మనం ఇప్పుడు చపాతీలు చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న bobbatlu తయారు చేస్తున్నాను. మనం దీంతో పెద్ద సైజు bobbatlu రావు, అంటే వస్తాయి కానీ కొంచెం కష్టంగా ఉంటుంది. అందువల్ల ఇరిగిపోతూ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం దీనికి ఈ bobbatla తయారీ కొంచెం పేషెన్సీ అవసరం అవుతుంది. ఇరిగిపోతూ ఉంటే మైదా అంతా జిగురు ఉండదు కాబట్టి విరిగిపోతూ ఉంటాయి. మన షేప్ కోసం ఒక round shape, correct round shape కోసం ఇలా నేను ఒక గిన్నెని అలా ప్రెస్ చేసి ఇలా రౌండ్ షేప్ వచ్చేటప్పుడు ఇది రెండు ఈ చపాతీని ఒక చపాతీ తయారు చేసుకున్నాం కదా, దీన్ని జాగ్రత్తగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకో చపాతీని తయారు చేసుకోవాలి.
సేమ్ ఫస్ట్ ఎలా తయారు చేసుకున్నామో అలాగే చపాతీని అదే సైజులో తయారు చేసుకోవాలి. ఈ చపాతీ మీద మనం శనగపప్పు బెల్లంతో మిశ్రమం తయారు చేసుకున్నాం కదా, దాన్ని ఇలా యాడ్ చేసుకుని మొత్తం చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక ఫస్ట్ ఒక చపాతీ చేసుకున్నాం కదా, ఆ చపాతీతో దీన్ని మనం సీల్ చేసుకోవాలన్నమాట. ఎడ్జ్లు రెండు కలిసేటట్టు చేసుకోవాలి. ఇరిగిపోతూ ఉంటుంది, మిల్లెట్ ఫ్లోర్ కాబట్టి ఇరిగిపోతూ ఉంటుంది. జాగ్రత్తగా మనం ఒకవేళ ఇరిగింది అనుకోండి, అక్కడ మనం వాటర్తో తడి చేసుకుంటూ కవర్ చేయొచ్చు. బొబ్బట్లని నేతితోనే కాల్చుకోవాలి. నెయ్యి యాడ్ చేశాక ఇలా బొబ్బట్టు వేసుకుని సిమ్లో కాల్చుకోవాలి. నేతితోనైతేనే బాగుంటుంది, ఆయిల్ అంటే అంత బాగోదు. నేతితోనే వేయించుకోండి. ఇలా సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో మనం కాల్చుకుంటే బొబ్బట్టు ఈ షేడ్లో క్రిస్పీగా కరకరలాడుతూ నేతి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలా మనం కొర్రల పిండితో బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. కొర్రలే కాదు, ఏ మిల్లెట్ ఫ్లోర్తోనైనా మనం ఇలా బొబ్బట్లని తయారు చేసుకోవచ్చు. కొర్రల పిండితో తయారు చేసిన bobbatlu తయారీకి మనం కొంచెం పేషెన్స్ అవసరం. ఎందుకంటే మైదా పిండితో ఈజీగా చేసుకోవచ్చు మనం చపాతీని, కొర్రల పిండితో అంత ఈజీగా రావు.